అందరికీ నమస్తే అండి. నేను మీ భార్గవిని. లోక్షిత వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఆంధ్రప్రదేశ్లో కోనసీమ జిల్లాలో ఉన్న శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి ఆలయం అండి. Draksharamam Temple గురించి మీకు నేను పూర్తిగా వివరించబోతున్నాను. ఈ ఆలయం పంచరామాలో ఒకటండి. అదేవిధంగా అష్టదశ శక్తిపీఠాల్లో పన్నెండవ శక్తిపీఠం కూడా ఉందండి. ఇక్కడ అదే విశిష్టత. ఇక్కడ ద్రాక్షారామ అనే పేరు ఏ విధంగా వచ్చింది అంటే, దక్షుడు ఇక్కడ యజ్ఞం చేశారండి. దానికోసమే ఇక్కడ ద్రాక్షారామ అనే పేరు వచ్చింది. ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఉచిత అన్నదానం సదుపాయం బయట పెడతారు, లోన్ కూడా పెడతారు. ఇలా ఎంట్రన్స్ వెళ్ళాలన్నమాట లోనకి. ఇక్కడ దక్షుడు యజ్ఞం చేయడం వల్ల మనకి శక్తిపీఠాలు ఏర్పడినాయండి. అది ఏ విధంగానో ఎలానో మీకు ఇప్పుడు నేను వివరించబోతున్నాను. ఈ దక్షుడు ఎవరో కాదండి, సతీదేవి యొక్క తండ్రి. సతీదేవి అంటే శివుని యొక్క భార్య. దక్షుడు శివుడి మీద కోపంతో ఒక యజ్ఞం ఏర్పాటు చేశాడండి. ఆ యజ్ఞానికి శివుడికి ఆహ్వానం రాలేదు. అయితే సతీదేవి మా తండ్రి యొక్క యజ్ఞానికి నేను వెళ్ళాలి, శివుడు ఎంత వద్దని చెప్పినా కూడా సతీదేవి వెళ్ళాలని చెప్పి వెళ్ళిందండి. వెళ్ళి అనుమాన అవమా అవమానించారండి సతీదేవిని అక్కడ. ఆ అవమానం తట్టుకోలేక అటు కైలాసము వెళ్ళలేక ఇక్కడ ఇటు ఉండలేక తన యొక్క బొటన వేలుతో అగ్నిని పుట్టించి దాంట్లో ఆహుతి అయిపోయారండి. ఈ విషయం తెలుసుకోగానే శివుడు తన యొక్క జటాజూటంతో వీరభద్రస్వామిని సృష్టించి దక్షుణ్ణి చంపేస్తారు. అప్పుడు శివుడు సతీదేవి యొక్క దేహాన్ని తన భుజాలపై వేసుకుని మూడు లోకాలు తిరుగుతూ ఉండగా, ఆ మూడు లోకాలు ఎక్కడైతే వెళ్తున్నారో అక్కడ అగ్ని పుట్టి ప్రళయం స్టార్ట్ అవుతుందండి. అక్కడ దేవీ దేవతలందరూ ఈ ప్రళయం తట్టుకోలేక విష్ణుమూర్తిని ప్రార్థిస్తారు. తన యొక్క సుదర్శన చక్రంతో ఆ సతీదేవి దేహాన్ని పద్దెనిమిది ఖండాలుగా వధించ వధిస్తాడండి. ఆ పద్దెనిమిది ఖండాలే పద్దెనిమిది శక్తిపీఠాలుగా వెలిసాయి. అందులో ఇప్పుడు మనం చూస్తున్న ఆలయంలో ఉన్నదే పన్నెండవ శక్తిపీఠం అండి. ఇక్కడ పడిన భాగం పేరు నాభి అండి.
కట్టించారండి. మిగిలిన నిర్మాణం అంతా అక్కడ ఉన్న అక్కడ ప్రాంతాన్ని పరిపాలించిన రాజులే నిర్మించారంట. లోనకైతే ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుందండి. మనకు ఫస్ట్ దిండు గణపతి ఎంట్రన్స్ అండి. ఇక్కడ రాహుకి రాహు కుంకుమ పూజ, కాలభైరవ స్వామి అభిషేకం అన్నీ ఉంటాయి. నిత్య సామూహిక అభిషేకం, కుంకుమార్చన కూడా ఉంటుందండి. ఒక సంవత్సరం పాటు చేస్తారు మనం అమౌంట్ పే చేయగానే. అదేవిధంగా చండీ హోమం కూడా సంవత్సరం వరకు చేస్తారు మనం అమౌంట్ పే చేస్తే. మీరు అది కూడా.
చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.